కంటిన్యూ పోటీ. ఫస్ట్ కాడి కూడా ఇప్పుడు తొమ్మిది అయింది. తొమ్మిది ముప్పై ఐదు కల్లా కోర్టు ఉండాల. ఎవరికి వచ్చినా కూడా చీటీ. కంటిన్యూ పోటీ. ఫస్ట్ కాడికి పూజ, మిగతా జతలన్నీ బయట కాడమని కట్టుకొని కమిటీ వారికి సహకరించాలి. ఎందుకంటే పదహారు జతలు అయినాయి కాబట్టి అన్ని కూడా పూర్తి కావాలా. ఐదు నిమిషాల సమయం ఉండగానే బయట కాడి కట్టుకోవాలా. నీళ్లు కూడా ఆ పక్కనే ఒక సైడే, ఎందుకంటే ఈ పక్క స్టేజ్ చేస్తారు కాబట్టి ఇబ్బంది అవుతుంది. రానన్న మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్పి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. పదహారు ఏడు.
ఎంపీ వచ్చాడు ఆడ వీపున్నా.
శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో A V K R bulls Shri Shirdi Sai paints Avuluri Ramakrishna Reddy గారు, అలంకానపల్లి, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా. తొమ్మిది. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, నూకవారిపల్లి, కడప టౌన్, డ్రాగన్ దేవి. పది. శ్రీ పులకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్విత్ రెడ్డి గారు, రంగూరుపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. పదకొండు.
ఫస్ట్ అయితే కడతారు కాడి, ఆ కాడిని ఆడికి తీసుకొచ్చేసి సార్ టెంకాయ కొట్టేసి వెళ్ళిపోతాడు.
కొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
ఉండయ్యా,
లేదు, కరెక్ట్, ఏదో సిస్టమ్ సిస్టమ్
ఉండు, వీళ్ళు వీళ్ళతో మా
గారి మౌలాలి గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా.
ఒకటి రెడీ చేసుకోమన్నా.
ఆ కాడికి పోండి.
చాగల మరి
మొదటి జత వారు ముల్లా అలంసా గారి మౌలాలి గారు తొమ్మిదిన్నర కల్లా రావాలన్న కోర్టుకి లేట్ చేద్దండి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగజోత్స్నారెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు, నంద్యాల జిల్లా కంబైన్. అమృతవల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర చౌదరి గారు, పెద్ద కొట్టాల గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా. పదహైదు.
వాళ్ళ జత కాడవే మీరు పిలిపించుకోకండి.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. పదమూడు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఐదు. శ్రీ ఎర్రగొండప్ప స్వామి కాటా కోటేశ్వర స్వామి ఆశీస్సులతో జె చంద్రశేఖర్ గారు, మత్తాడు, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా.
ఆ.
రెండు. రెడీ ఉండండి, బయట కాడిగట్టుకోండి.
హలో, ఆ, చెప్పు. ఉండాలి.
శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా. శివుడు భీముడు. ఆరు. మొదటి జత వారు
అయిపోయి
ముల్లా అలంసా గారి మౌలాలి గారు, చాగలమర్రి వారి జత మొదటి జత బయలుదేరి రావాలి. సోపిషావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. మూడు.
కట్టుబడి రోలి మేడం మూడవ జత అండి.
నీకేం తెలుసు అంటే ఆయనకేం తెలుసు ఇప్పుడు వచ్చినోడు.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, సర్పంచ్, ఎరిపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఎనిమిది.
జయంది.
జీసస్ ఆశీస్సులతో తొండూరు పురుషోత్తం రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, కడప జిల్లా.
లాస్ట్ రాసిన ఒకటి కాక ఎట్టొచ్చారు.
కాదులే. పద్నాలుగు
పద్నాలుగు.
పద్నాలుగు.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జత వారు బయలుదేరి రావాలి.
వచ్చిందన్న, జూనియర్ ధీరా వచ్చింది.
దస్తగిరి స్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి మౌలాలి గారు, చాగలమర్రి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
వాళ్ళు టెంకాయో దాన్ని పూజ కొట్టుకోవాలన్న.
వచ్చిందన్న జూనియర్ ధీరా.
చాగల మరి ఆండే పోండి, ఆడికే వండి.
ఈ రోజు యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కడప మాజీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి ఉలిమెల గ్రామ ప్రజల తరపు.